విద్యానగర్లోని వివేకానంద ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో Strategies and Challenges of Women Empowerment in India అనే అంశంపై జరిగిన 2 రోజుల జాతీయ సదస్సు ముగింపు సమావేశం కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ కె ప్రభు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ డాక్టర్ వి బాలకిష్టారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానాచార్యులు మాట్లాడుతూ తెలంగాణ ఉన్నత విద్యా మండలి ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేశారు. 2 రోజులలో ఈ సెమినార్లో భాగంగా మహిళా సాధికారత గురించి చర్చలు, పత్ర సమర్పణలు జరిగాయని, వీటి సారాంశం ప్రాక్టికల్స్ రూపంలోకి ఆలోచనల్లో మార్పు వచ్చినప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందని అన్నారు. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నట్లు అమ్మాయిలకు పూర్తి స్థాయిగా చదువుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మహిళా సాధికార సాధ్యమవుతుందని అన్నారు. రిటైర్డ్ ప్రొఫెసర్ నాయుడు అశోక్ మాట్లాడుతూ మహిళా సాధికారతకు మొట్టమొదటిసారి కృషి చేసిన వాళ్ళు మహాత్మా జ్యోతిరావు పులే, సావిత్రిబాయి పులేలని, వీరిని సమాజం ఆదర్శంగా తీసుకున్నప్పుడు మహిళా సాధికారత సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ are Lavanya, పత్ర సమర్పకులు, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
तव शुभ आशीष मागे राधा जन गण।
ఈరోజు ఈ government degree college, Vivekananda degree college వాళ్ళు 2 రోజుల సదస్సు ఏంటంటే Strategies and Empowerment of Women in India అనేటువంటి అంశం మీద 2 రోజుల చర్చ జరగడం జరిగింది. దానికి నేను లాస్ట్గా అంటే ఈరోజు ఏమంటారు వ్యాలిడిక్టరీ సెషన్కు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. నా సందేశం ఏంటంటే ఈరోజు యువత, మనది భారతదేశానికి ఉన్నటువంటి ఒక గొప్ప అసెట్ ఏంటంటే, ఒక సంపద ఏంటంటే యువత. ఆ యువతను చక్కగా తీర్చిదిద్దడంలో మా టీచర్స్ యొక్క పాత్ర చాలా ఉంటుంది. కాబట్టి వారికి నేను సందేశించింది ఏంటంటే మనము టీచర్స్ అప్డేట్ కావాలి, స్టూడెంట్కి చక్కని విద్య ఇవ్వాలి, ఆ విద్య ప్రపంచంతో పోటీ పడాలనేటువంటి అంశం మీద మేము వాళ్ళతోటి డిస్కస్ చేయడం జరిగిందండి. ఈ సదస్సుకు పిలిచినటువంటి కాలేజీ యాజమాన్యం, ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్, కోఆర్డినేటర్ అందరికీ కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you అండి.
వివేకానంద గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో 2 డేస్ నేషనల్ సెమినార్ నిర్వహించడం జరిగింది. Strategies and Challenges Women Empowerment of India మీద జరిగినప్పుడు ఇక్కడ దాదాపుగా 110 ఫుల్ లెంత్ పేపర్స్ వచ్చాయి. వివిధ అంశాలపై, అది సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా వచ్చినటువంటి వాటిలో డిస్కషన్, డిబేట్స్ పెట్టి వాటిలో ఉన్నటువంటి అంశాలన్నిటినీ వచ్చినటువంటి ఏదైతే రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారో, లెక్చరర్స్ పేపర్ ప్రజెంట్ చేశారో వాళ్ళు ప్రాక్టికల్గా మనం ఏదైతే సొసైటీకి అందించాలనుకున్నామో పేపర్ మీద కాకుండా మనం ప్రాక్టికల్గా నిర్వహించినప్పుడు, ప్రాక్టికల్గా స్టూడెంట్స్కు మనం అందించినప్పుడు అది మిగతా రాబోయే తరాలకు అది ఎంపవర్మెంట్, రాబోయే గర్ల్స్ స్టూడెంట్స్కు అది ఎంపవర్మెంట్గా ఉపయోగపడుతుంది అనేటటువంటి సందేశాన్ని, అన్నిటికంటే ముఖ్యంగా సమాజంలో మైండ్ సెట్ మారినప్పుడే సమానత్వం అనేటటువంటిది, ఈక్వాలిటీ అనేటటువంటిది వస్తుంది అని మరి ఈ సెమినార్లో రూఢిపరచడం అనేటటువంటిది జరిగింది. దానికి మరి ఈ సెమినార్కు సహాయ సహకారాలు అందించినటువంటి higher council chairman Balakrishna Reddy sir గారికి, మరియు రూసా, మరియు అదేవిధంగా ఐసిఎస్ఎస్ఆర్ ఉస్మానియా యూనివర్సిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
Challenges of women empowerment in India అనే టాపిక్ని తీసుకోవడానికి ప్రబలమైన కారణం ఏంటంటే, ఇంతవరకు అనేక రంగాలలో మహిళలు చాలా ఒక 60-70% టీచింగ్ రంగంలో ఉన్నారు. అగ్రికల్చర్లో కంప్లీట్గా వాళ్ళే క్రింది స్థాయిలో మనకు అసంఘటిత రంగాల్లో కనిపిస్తున్నారు. కానీ పార్టిసిపేషన్ అనేటటువంటిది సమాన భాగస్వామ్యం ఉన్నప్పుడు జెండర్ ఈక్విటీ అనేటటువంటిది వస్తుంది. అది అనేక రంగాలలో కనిపించాలి. ఇటీవల కాలంలో మనకు పాకిస్తాన్తో యుద్ధం చేసినటువంటి మహిళలను మనం ఉదాహరణగా తీసుకోవాలి. అలాగనే సత్యనాదెళ్ల కంటే అలాగనే మనకు ఎక్కువ సాలరీ తీసుకున్నటువంటి జయశ్రీ దాన్ని మనం ఉదాహరణగా తీసుకోవాలి. ప్లస్ మనకు భారతదేశంలో ఎప్పటి నుండో మనకు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు, ద్రౌపది ముర్ము లాంటి వాళ్ళు అనేక మహిళలు ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ వారి యొక్క సంఖ్య అనేటటువంటి తక్కువ స్థాయిలో ఉండడం వల్ల పార్టిసిపేషన్ అనేటువంటి కొన్ని వర్గాల వారికి అలాగనే కొంత స్థాయిలో ఒక లిమిట్ అనేటటువంటిది ఉంది. దాన్ని పార్టిసిపేషన్ పెంచడమే మా సెమినార్ యొక్క లక్ష్యం. ఆ భాగస్వామ్యం అనేది అన్ని రంగాలలో కనిపించాలి. కొన్ని రంగాల్లో ఎడ్యుకేషన్ లాగా కానీ అలా కాకుండా, ఒకప్పుడు నేను ఒక 10 years back కూడా నేను ఇలాంటి సెమినార్ జెండర్ ఈక్విటీ మీదనే పెట్టాను. పంచాయతీరాజ్ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది రామన్నపేట కాలేజీలో పనిచేసినప్పుడు 73-74 అమెండ్మెంట్ యాక్ట్ అప్పుడు అక్కడ సర్పంచులను నేను ఫిజికల్గా వాళ్ళందరినీ తీసుకువచ్చి వాళ్ళందరికీ నేను సన్మానం చేయడం అనేటువంటి జరిగింది. అప్పుడు నేను ఒక చిన్న ఆర్టికల్ రాసినప్పుడు అప్పుడు 1.5 ఉన్నటువంటి ఉమెన్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఇప్పుడు 27%కి ఎదిగారు. అలాగనే అనేక రంగాలలో ఇప్పుడు ఒక ఎక్కువ పార్టిసిపేషన్ అనేది కనిపించాలనేటటువంటిది, అలాగనే ఒక బాధ్యతాయుతంగా ఒక మహిళలు తమ పాత్రను పోషించుకుంటూ తమకు ప్రత్యేకత ఉన్నటువంటి రీప్రొడక్షన్ కానివ్వండి, అలాగే అనేక మనకు జెండర్ డిఫరెన్షియేషన్స్ వాటిని కాపాడుకుంటూ ఉన్నత స్థానాలలో ఎదగాలి. అలాంటప్పుడే మనకు జీడిపిలో వారి యొక్క గ్రోత్ అనేటటువంటిది కనిపిస్తుంది. దానివల్ల దేశ సంపద, దేశ పెరగడం వల్ల యువత అలాగనే దేశం అనేటటువంటిది సమాన స్థాయిలో ఉంటుంది. అనేక నేరాలు, అనేక వివిధ రంగాలలో మనకు కొన్ని కనిపిస్తున్నటువంటి అసమానతలు, నేరాలు ఇవన్నీ తగ్గాలంటే కూడా ఖచ్చితంగా మహిళల పాత్ర అనేటటువంటి గణనీయంగా ఉండాలి. అలాగనే 108 మహిళల పార్టిసిపేషన్ అనేటటువంటిది కూడా ఇంకా అది ఇంప్లిమెంట్కి వచ్చినప్పుడు అక్కడ డిసిషన్ మేకింగ్ అంటే ఇప్పుడు మేము వెళ్తాము, ఇక్కడ మాకు ఒక ఉన్నత విద్యా మండలికి వెళ్ళినాం. ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఒక జెంట్స్ అని కనిపిస్తారు. కానీ ఒక కొన్ని మనం మహిళలు నేనంటే వెళ్ళగలిగిన ఒక చదువుకున్న లాగా, అలాగనే కొద్దిమంది వెళ్ళాలంటే తమ యొక్క జెండర్ ఉన్నప్పుడు బాధలు చెప్పుకోవడానికి, ఆవేదనలు చెప్పుకోవడానికి, ఉద్వేగభరితమైనటువంటి జీవితాన్ని కాపాడుకోవడానికి అనిపిస్తుంది. ఇలాంటిది ఇంకా ముందు ముందు మాకు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కానివ్వండి, ఐఎస్ఎస్ఆర్ లాంటి వాళ్ళు కానివ్వండి, మాకు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఇలాగ ఇచ్చినందుకు కూడా thanks చెప్తూ thank you one and all.